హాయ్ అండి, నేనైతే గుడ్లు ఎండు royyalu కూర అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సినవి గుడ్లు ఫస్ట్ నూనెలో వేయించి పక్కకు పెట్టుకున్నానండి. అలాగే ఎండు royyalu కూడాని దీంట్లో కొద్దిగా పసుపు వేసి వేపానండి. నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్లో ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు అయితే వేస్తున్నాను. ఈ ఎగ్స్ ఒకటి నాకు, ఒకటి మా వారికి, ఒకటి మా బాబుకి, ఒకటి మా పాపకి, ఒకటి మా అత్తయ్య గారికి, ఒకటి మా మామయ్య గారికి అండి. దీంట్లో ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నానండి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత కొద్దిగా కారం అయితే వేస్తున్నానండి. పసుపు అయితే ఇంకా వేయనండి, ఆల్రెడీ ఇందాక వేసేసాను కదా గుడ్లు వేపినప్పుడు. ఇప్పుడు దీంట్లో గుడ్లు ఎండు royyalu అయితే వేస్తున్నానండి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా దీనిలో వాటర్ అయితే పోస్తానండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే మా పిల్లలకి, మా మావయ్య గారికి, అత్తయ్య గారికి అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళు తిన్నాక నేను మా వారైతే తింటాము. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.